Hi hello welcome to R Telugu Entertainment.
Megastar చిరంజీవికి ఘోర అవమానం జరిగిందట. స్వయంగా ఆయనే చెప్పారు. ఏం జరిగిందో తెలుసుకుందాం. megastar అంటే తెలియని వారు ఎవరూ ఉండరు. తన నటనతో కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నాడు. నటుడిగా కెరియర్ను మొదలుపెట్టిన megastar ఎన్నో ఇబ్బందులు పడి అంచెలంచెలుగా ఎదిగి స్థిరపడ్డారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చి తన నటనతో సినీ విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. ఇండస్ట్రీలో సినిమాలు చేస్తున్నప్పుడు ఎన్నో అవమానాలు, ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అలా ఉండగా ఒక రోజు చిరంజీవికి అవమానం జరిగిందట. ఆ అవమానం గురించి ఈ మధ్య జరిగిన ఒక ఈవెంట్ లో చెప్పి తన మాటలతో వైరల్ గా మారిపోయాడు సోషల్ మీడియాలో. అయితే ఒక సినిమా కోర్ట్ సీన్ జరుగుతున్నప్పుడు సుమారు మూడు వందల మంది మధ్యలో నేను బోన్లో నిల్చొని ఉన్నాను. అప్పుడు ఒక నిర్మాత ఇలా అన్నాడు, ఏంటండి మిమ్మల్ని కూడా ప్రత్యేకంగా పిలవాలా, ఇక్కడికి వచ్చి నిలబడండి, మీరు ఏమన్నా సూపర్ స్టార్ అనుకుంటున్నారా అని కోపంగా అన్నాడంట. దాంతో అతనికి చాలా చిన్నతనంగా అనిపించిందట. అలా అందరి ముందు అరిచేసరికి మనస్సు బాధపడిందట. ఇంకా ఆ రోజు అన్నం కూడా తినలేదట. సాయంత్రానికి ఆయన ఫోన్ చేసి వేరే వాళ్ళ మీద కోపం మీ మీద తీశాను, ఏమీ అనుకోవద్దని చెప్పారంట. అయితే అలా అందరి ముందు అనకుండా ఉండాల్సిందని chiranjeevi గారు అన్నారు. ఆ అవమానమే తనలో కసిని పెంచిందని, నువ్వేమన్నా సూపర్ స్టార్ అనుకుంటున్నావా అనే మాట మైండ్లో బాగా గుర్తుండిపోయిందన్నారు. స్టార్ అయి చూపిస్తా అనుకున్నారు. ఆ అవమానాన్ని తన ఎదుగుదలకి వాడుకొని తర్వాత కష్టపడి ఇండస్ట్రీలో అలాంటివన్నీ ఎదుర్కొని నిలబడాలి. అలా నిలబడిన కాబట్టే ఇలా నేను ఒక megastar మీ ముందు నిల్చున్నాను. ఇలా ఎంతో ఎమోషనల్ అయి తన లైఫ్లో జరిగిన అవమానం గురించి చెప్పాడు chiranjeevi గారు. హ్యాట్స్ ఆఫ్ megastar chiranjeevi గారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆర్ తెలుగు ఎంటర్టైన్మెంట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.